మాట్లాడుతూ ఒక మాట అన్నాడు, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చి మేము వచ్చి ఓట్లు అడుగుతాము అని అన్నాడు. తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చి మేము ఓట్లు అడుగుతాం. రేపు స్థానిక సంస్థలలో కూడా ఈ పార్టీని ఆశీర్వదించవలసిన బాధ్యత మీ మీద ఉన్నది. ఆశీర్వదిస్తేనే మాకు కూడా ఉత్సాహం వస్తుంది. ఇంకో 10 రూపాయలు ఎక్కువ తీసుకురాగలుగుతాం మీ గురించి, ఇంకో 10 ఇళ్ళు ఎక్కువ తీసుకురాగలుగుతాం. అందుగురించి ఈ విషయాలు కూడా చెప్పాలి. ఎందుకంటే పెట్టని తల్లి పెట్టపాయ కానీ పెట్టిన దానికి ఏం రోగం అయిందనే పద్ధతి వస్తే మళ్ళీ ఇంకోసారి తిండి పెడుతుంది అది. అందుగురించి మేము చేసి అడుగుతాం మిమ్మల్ని ఓట్లు. రేపు స్థానిక సంస్థలలో కూడా గ్రామంలో ఉన్న సర్పంచ్, వార్డు మెంబర్లు గెలిస్తే ఇంకెక్కువ వస్తాయి మీకు, అవునా కాదా? ఆ సర్పంచ్ కాక బయటోడు ఉన్నాడు అనుకో, ఈ పార్టీని మీరు ఆశీర్వదించాలని కోరుతాను. మేమేం ఈవెన్ ఇందిరమ్మ ఇల్లు కూడా చాదాగిచ్చి పనిచేసి పెడతాం. మా ఇందిరమ్మ కమిటీ వాళ్ళు ఏమైనా పైసలు అడుగుతారా? మీకు ఎక్కువ మంది తెలియదు. ఎక్కడైనా అడిగినట్టు తెలిస్తే మాత్రం నాకు చెప్పండి. గ్రామ కమిటీ కానీ రూపాయి అడిగినా చెప్పండి, ఎందుకంటే అడగరు. మేము అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాం. అందరం మనము వాళ్ళకి ఇంతో అంతో ఇంకా చాదాగిచ్చి పని చేసి పెడదాం. కానీ ఈ మూడు కార్యక్రమాలలో మాత్రం మనం ఎక్కడ రూపాయి కూడా ఆశించొద్దు అని చెప్పి అందరం ఒక రకంగా చెప్పాలంటే ఒట్టు తిన్నంత పని చేస్తాను. కనుక ఇవన్నీ మీరు వాస్తవాలు అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పటికే కాలాతీతమైంది కనుక మరి చెక్కుల పంపిణీ కార్యక్రమం కూడా ప్రారంభించారు.